అందరికీ నమస్తే. అమెరికా అంటే అందరికి కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే అది అగ్రరాజ్యం కాబట్టి అక్కడ ఉన్నత చదువులకు మన పిల్లల్ని పంపాలనుకుంటాం మనము. కానీ అక్కడ యూనివర్సిటీస్ ఎలా ఉంటాయి, ఏ యూనివర్సిటీ మనం ఎంచుకోవాలనేది కొంచెం తల్లిదండ్రులకి కన్ఫ్యూజు. కానీ మంచి యూనివర్సిటీస్ కానీ టాప్ యూనివర్సిటీస్ కానీ మనం కానీ సెలెక్ట్ చేసుకున్నామంటే మన పిల్లల భవిష్యత్తు చాలా ఉన్నతంగా ఉంటుంది. ఇవి సెలెక్ట్ చేసుకునేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలి. ఈ యూనివర్సిటీ నార్త్ కరోలినాలో ఉంది, చాపెల్ యూనివర్సిటీ. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. నేను నార్త్ కరోలినా వెళ్ళినప్పుడు విజిట్ చేశాను. ఇది 729 ఎకరాల్లో చాలా విశాలంగా చాలా సౌకర్యంగా కూడా ఉంది. ఇంత విశాలమైన ఏరియాలో భవనాలు కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయి. కొన్ని వందల బిల్డింగ్స్ ఉన్నాయి. ఇక్కడ చదివే స్టూడెంట్స్కి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ ల్యాబ్స్, అలాగే తిరిగేదానికి కూడా అక్కడ సైకిల్స్ రెంట్కి ఇస్తారు. ఓన్ సైకిల్స్ కూడా తెచ్చిపెట్టుకోవచ్చు. ఈ బిల్డింగ్స్ కంప్యూటర్ విభాగంలో అయితే ఎంత సూపర్గా ఉన్నాయో, కొన్ని లోపలికి అలో చేశారు మమ్మల్ని, కానీ ఫొటోస్ తీసుకోకూడదన్నారు. ఇది కంప్యూటర్ ల్యాబు. ఇక్కడ కానీ సీట్ వచ్చిందంటే మాత్రం ఆ స్టూడెంట్ కంపల్సరీ జాబ్ గ్యారంటీ. ఇలాంటి టాప్ యూనివర్సిటీల్లో కానీ మన పిల్లల్ని కానీ చదివించగలిగితే వాళ్ళకి భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. అమెరికా పంపించే ముందు యూనివర్సిటీస్ అంతా కూడా బాగా ఎంక్వైరీ చేసి పంపించండి. ఇది లేడీస్ హాస్టలు. ప్రతి రూమ్ కూడా అన్ని ఫెసిలిటీస్ తోటి double rooms, single rooms, triple rooms కూడా ఉన్నాయి. ఈ క్యాంపస్లో అన్ని వసతులు స్టూడెంట్స్కి ఏర్పడుతున్నారు. కానీ కొంచెం నడవడమే దూరము, అందుకనేసి చాలా వరకు సైకిల్సే యూజ్ చేస్తారు స్టూడెంట్స్. ఇక్కడ లైబ్రరీ భవనాలు చాలా బాగుండే. ఇవన్నీ లైబ్రరీ బిల్డింగ్స్. వీటిల్లో స్టూడెంట్స్ ల్యాప్టాప్లు కూడా వాటిల్లో ఉంటాయి. ఆ ల్యాప్టాప్లు ఉపయోగించుకోవచ్చు. అలాగే బుక్స్ కూడా చాలా బుక్స్ ఉంటాయి కాబట్టి స్టూడెంట్స్ ఎక్కువ బుక్స్ కొనకుండా ఈ లైబ్రరీలోనే బుక్స్ని యూజ్ చేస్తుంటారు. మాకు అమెరికా వీసా ఉంది. మా మనవరాలు అక్కడ చదువుతుంది. అది యూనివర్సిటీ ఎలా ఉంటుందో చూస్తూ రమ్మని మమ్మల్ని తీసుకెళ్ళింది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.